మనం అందరం ఎగ్స్ని డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో యూజ్ చేసిన తర్వాత ఈ ఎగ్ పొట్టును అనేది అయితే పడేస్తూ ఉంటాము. పడేయకుండా వీడియో చూడండి నేను ఏం చేస్తానో. మనం రెగ్యులర్గా మిక్సీ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, బ్లేడ్ అనేది షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. సో ఈ బ్లేడ్ షార్ప్నెస్ ఎక్కువగా ఉండడం కోసం ఈ ఎగ్ పొట్టుని ఇందులో వేసుకొని ఒకసారి మనం దీన్ని పట్టుకున్నామంటే మనకి ఈ బ్లేడ్ అనేది చాలా షార్ప్గా ఉంటుంది. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఎగ్గుని పొడి చేసిన తర్వాత దీన్ని అయితే ఏం చేయాలి, పడేయాలి అనుకుంటారా? లేదండి, ఈ పొడినైతే మనం చెట్లకి వేసుకున్నామంటే చెట్లు కూడా చాలా మంచిగా పెరుగుతాయి అన్నమాట. పువ్వులు కానీ కాయలు కానీ మంచిగా వస్తూ ఉంటుంది. సో టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎగ్గు పొట్టు పడేయకుండా మీరు ఏ విధంగా యూజ్ చేస్తారో కామెంట్ చేయండి.